సమాజం బాగుంటుందనే ఒక నినాదంతో బంగారు బాబు గారు ఈరోజు చేయటం, ఆయనతో సహా టీము అందరూ ముందుకు రావటం, చేయటం ఇంత బ్రహ్మాండంగా ఒక ఎటువంటి స్వలాభం లేకుండా, ఎటువంటి ప్రాఫిట్ లేకుండా ఫస్ట్ రైతు బాగుంటే దాని తర్వాత మనం అందరం బాగుంటామని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇంత బ్రహ్మాండంగా చేసి ఆయనకి లా ప్రాఫిట్ లేకపోయినా చక్కగా చేశారు. ఇటువంటి పెద్ద మనుషులు, పెద్ద మనసున్న మనుషులకి మేమందరం ఎప్పుడు నిరంతరం సహకారం ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇట్లాంటి వ్యక్తులు ఇంకా ఎంతమంది ముందుకు వచ్చి మన సమాజాన్ని, మన రైతుల్ని కాపాడుకుంటే మేమందరం వాళ్ళకి అండగా నిలబడతాం. ప్రభుత్వం తరఫున, బాబు గారి తరఫున, లోకేష్ బాబు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున మేము ఎటువంటి సహాయ సహకారాలు అందించగలుగుతామో ఇంత ఇట్లాంటి పెద్ద మనుషులకి చేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్క సా ప్రజానికానికి నా మనవి ఏంటంటే, ఇటువంటి వాళ్ళు మీరు ముందుకు రావాలి. కొత్త కొత్త ప్రయోజనాలతో మనం ఎటువంటి సాగు రేపన్న రోజు రైతుకి ప్రాఫిట్ రావాలని చెప్పి కోరుకుంటూ, మనలాంటి మంచి టీం ఉండాలని చెప్పి కోరుకుంటూ.